నమస్కారం అందరికీ. నా పేరు ప్రణయ్. నేను నిజామాబాద్ నుంచి వచ్చాను, తెలంగాణ స్టేట్. సో నా complete B H M S completion year two thousand twenty త్రీలో కంప్లీట్ అయిపోయింది, అనంతపూర్లో చేశాను. సో ఆఫ్టర్ కంప్లీట్ అయిన తర్వాత నాకు అసలు ఏం చేయాలో కూడా అసలు ఏం తెలియదు. కంప్లీట్ homoeopathy అంటే కూడా అసలు ఏం తెలియదు. మా కాలేజ్లో కూడా అట్లీస్ట్ అసలు ఒక patient మంత్లీ వన్ patient అట్లా వస్తుండే, వాళ్ళని కూడా ఏదో అరేంజ్ చేస్తుండే, ప్రాక్టికల్స్ టైంలో డబ్బులు ఇచ్చి అట్లా అరేంజ్ చేస్తుండే. సో మాకు ఎగ్జామినేషన్ ఎట్లా చేయాలి, patient ఎట్లా చూడాలి, అది కానీ ఏం తెలియదు. సో కంప్లీట్ అయిన తర్వాత నాకు ఒక వే అనేది ఏం లేకుండే. ఆ తర్వాత నేను అలోపతిలో జాయిన్ చే జాయిన్ అయ్యి డ్యూటీ డాక్టర్ లాగా చేసుకున్నాను. బట్ డ్యూటీ డాక్టర్లాగా చేసినాను కూడా ఎంతైనా సాటిస్ఫాక్షన్ లేకుండే నాకు. ఒకళ్ళ కింద వర్క్ చేయడం కానీ అదంతా చేయడం నాకు నచ్చలేదు. బట్ ఆ తర్వాత homoeopathy ఈ ఇట్లా nagpur లో ఉంది అని చెప్పేసి నాకు మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అట్లా చెప్తే ఇక్కడికి నేను వచ్చాను అన్నట్టు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు homoeopathy ని ఐపీ patient పెట్టుకొని కూడా ట్రీట్ చేస్తారని చెప్పేసి నాకు ఇప్పటివరకు కూడా తెలియదు, ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైం నేను ఇక్కడ వచ్చిన తర్వాత చూసినాను. ఇక్కడ cancer పేషెంట్స్ కానీ, ఎమర్జెన్సీ కండిషన్స్ కానీ, పేషెంట్స్ని ఎట్లా ట్రీట్ చేయాలి కానీ, ఇవన్నీ కానీ చాలా కొత్త కొత్త న్యూ కేసెస్ అన్నీ చూస్తూ ఉన్నాము అన్నట్టు ఇక్కడ. సో మనకి కేస్ టేకింగ్ ఎట్లా తీసుకోవాలి, రిపట్రేషన్ ఎట్లా చేయాలి, మన పైన డ్రగ్ రిప్రూవింగ్ ఎట్లా చేసుకోవాలి అనేది చాలా నేర్పించారు. అండ్ ఇక్కడ ప్రతి లెక్చరర్స్ కానీ డాక్టర్స్ కానీ అందరు కూడా మనతో ఫ్రెండ్లీ ఫెమిలియర్గా ఉన్నారు. మనకి ఏ డౌట్స్ ఉన్నా కానీ కూడా వాళ్ళు క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చాలా ఫర్దర్గా మన బెటర్ ఇంప్రూవ్మెంట్కి చాలా ట్రై చేసి మనకు హెల్ప్ చేసినారు. సో డెఫినెట్గా మీరు homoeopathy కంప్లీట్ చేసిన తర్వాత ఒకవేళ మీరు ఖచ్చితంగా homoeopathy ప్రాక్టీస్ చేయాలనుకుంటే కనుక Nagpur National Academy of India Shad హాస్పిటల్కి డెఫినెట్గా రండి. మీరు మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఇక్కడనే మొదలవుతుంది డెఫినెట్గా. Thank you.